Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ ఏంటంటే సాటర్డే రోజు బ్లాగ్ అంతా కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఆ రోజు పనులు ఏమేమి చేసుకున్నాను ఏంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ నేను Morning Morning అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశానండి బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి. సో ముందు రోజు నైటే మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా, నెక్స్ట్ డే Morning ఇలా కొంచెం సాల్ట్ వాటర్ మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వర్షాలు బాగా పడటం వల్ల పిండి అనేది తొందరగా పొంగట్లేదు కదండి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం పిండి రుబ్బుకునేటప్పుడే కొంచెం టైట్గా రుబ్బుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది వేయకుండా టైట్గా రుబ్బుకొని రూమ్ టెంపరేచర్లో పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదండి. సో అలా పెట్టడం వల్ల ఏంటంటే పొంగదు పిండి. కొంచెం బయట రూమ్లోనే పెట్టుకున్నామంటే మనకి తొందరగా పొంగుతుంది Morning. నేనైతే అలాగే చేస్తానండి. సో కొంచెం టైట్గానే రుబ్బి పెట్టుకున్న పిండి అంతా కూడా నేను Morning ఇలా కొంచెం వాటర్ సాల్ట్ మిక్స్ చేసుకొని మనకి కావాల్సిన విధంగా పిండిని కలుపుకోవచ్చు. ఫ్రైడే రోజు పాపకి వామిటింగ్స్ అయ్యాయని చెప్పాను కదండి. తనైతే నెక్స్ట్ డే సాటర్డే కూడా ఇంట్లోనే ఉంది. బాగా వీక్ అయిపోయిందండి. ఇంకా రోజంతా కూడా పడుకునే ఉంది, రెస్ట్లో అయితే ఉంది. ఇంకా అందుకని లేచి పనులన్నీ కూడా కొంచెం నెమ్మదిగానే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే నేను త్రీ ప్లేట్సే పెట్టుకున్నాను, సరిపోతుందండి. ఇంకా మిగిలిన పిండి ఉంటుంది కదండి, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రేపు Morning కానీ లేదంటే నైట్ కానీ అట్టు అలా వేసేస్తూ ఉంటానండి. ఇడ్లీ పిండితోటి అట్టు మనకి బాగానే వస్తుంది, దోశలు అయితే రావు. ఇంకా అలా వేసేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. సో కుక్ అయిపోయిన తర్వాత తీసేసి ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. ఇంకా నేను, మా పాప, మా హస్బెండ్ ముగ్గురం కూడా తినేసిన తర్వాత మా హస్బెండ్ అయితే వర్క్కి వెళ్ళిపోతారు. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాను. నాది చాలా చిన్నదండి లైఫ్ స్టైల్ అనేది. ఇంట్లోనే ఉంటాను, ఇంట్లో పనులు చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటాను. సో బయట వెళ్ళాలని తిరగాలని కూడా నాకు అంత అనిపించదు. సో ఎప్పుడైనా వెళ్తే షాపింగ్కి లేదంటే మూవీకి అప్పుడప్పుడు రెస్టారెంట్కి అలా వెళ్తూ ఉంటాను అంతే. మ్యాక్సిమం అయితే ఇంట్లోనే ఉంటానండి పనులు అవి చేసుకుంటూ. చాలా చిన్న లైఫ్ స్టైల్ నాది. ఇంక ఇదే నా ప్రపంచం అండి. ఇల్లు, ఫ్యామిలీ, ఇంకా వాళ్ళకి కావాల్సినవి చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇల్లు నీట్గా సర్దుకోవడం, ఎప్పుడైనా వెళ్తే అప్పుడప్పుడు బయటకు వెళ్ళటం, ఇంతేనండి నా లైఫ్ స్టైల్. సో ఇందులో కూడా నేను హ్యాపీగానే ఉన్నాను. ఇంక ఇక్కడ ఇడ్లీలన్నీ కూడా ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. చట్నీ కోసం అనేసి పల్లి టమాటా చట్నీ అయితే చేశాను. యాక్చువల్గా పోపు అయితే వేయనండి నేను చట్నీలోకి, ఎందుకో నాకు నచ్చదు, ఇలా ప్లెయిన్గానే బాగా అనిపిస్తుంది. సో సర్వ్ చేసేసుకొని ఇంకా టిఫిన్ అయితే తినేసాము. తర్వాత నేను లంచ్ కోసం కూడా వంట చేసేది ఉందండి. పప్పు పాలకూర అయితే చేస్తున్నా ఇవాళ. ఇంకా అందుకనే కుక్కర్లోకి పప్పు అయితే తీసుకున్నా. ఎట్ ఏ టైం అన్నీ వేసేసి పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. సో నేను ఎలా చేసుకుంటాను అనేది యాక్చువల్గా ముందుగా పప్పును కడిగేసి వాటర్ పోసి పెట్టుకుంటానండి. అది నానుతూ ఉంటుంది కదా, ఈ లోపల దాంట్లో వేయాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటా. ఇక్కడైతే ఆనియన్ కట్ చేసుకుంటున్నా, పచ్చిమిరపకాయలు కూడా కడిగి వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ పాలకూర కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే పాలకూర ఇందాకే తెప్పించానండి, చాలా ఫ్రెష్గా అయితే ఉంది. ఇందులో కొంచెం గడ్డి అలా వస్తూ ఉంటుంది కదా, అవన్నీ చూసుకుంటూ కట్ చేసేస్తున్నా. ఒక ఆరు కట్టలు అయితే తీసుకున్నానండి. నేనైతే మూడు కట్టలు మాత్రమే కట్ చేసుకుంటున్నా. ఎక్కువైపోతుంది అనిపించింది, అందుకనే మూడు కట్టలు తీసేసి మూడు కట్టలు కట్ చేస్తున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను dailyvlogs చేస్తూ ఉంటా, cleaning and organisation videos, cooking videos వస్తూ ఉంటాయి. సో మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారు ఒక లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకి నా ఛానల్ సజెస్ట్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఆకుకూర అయితే కట్ చేసుకుంటున్నాను కదండి. నేను చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. యాక్చువల్గా ఏంటంటే ఎర్లీగా లేవాలని అనుకుంటున్నాను, కానీ అస్సలు అవ్వట్లేదండి. ఏదైనా ఒక మంచి పనికి అలవాటు పడాలంటే చాలా కష్టం కదండి. అదే చెడ్డ పని అయితే తొందరగా మనం అడిక్ట్ అయిపోతాము. కరెక్టేనంటారా? చాలా ట్రై చేస్తున్నానండి, అలారం కూడా పెట్టుకుంటున్నాను, కానీ అసలు మెలకువే రావట్లేదు. లేచేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోతుంది. సో నాకు ఫైవ్ ఓ క్లాక్ లేవాలని ఉందండి. ఫైవ్కి లేస్తే నా పనులన్నీ కూడా కరెక్ట్గా అయిపోతాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఆ ఫైవ్కి లేచి పనులన్నీ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో ఇలాంటి లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుందామని ట్రై చేస్తున్నా, కానీ అవ్వట్లేదు. ఇంక ఇక్కడ ఆకుకూరని కడిగేసి వేసేసుకున్న తర్వాత ఎట్ ఏ టైమే సాల్ట్, కారం, పసుపు, చింతపండు అన్నీ వేసేసుకుని ఇంకా విజిల్స్ అయితే పెట్టేసుకుంటున్నా. ఆఫ్టర్ త్రీ విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత, సారీ ఫైవ్ విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పప్పు అయితే మనకి కుక్ అయిపోతుందండి. ఇంక ఎట్ ఏ టైం పోపేస్తే అయిపోతుంది. మరలా ఉడికిన తర్వాత తీసి దాన్ని రుబ్బుకొని ఇంకా కారం, పసుపు ఇవన్నీ తర్వాత యాడ్ చేస్తూ ఉంటాం కదా. సో అలా కూడా చేయొచ్చు. నేనైతే ఈ పద్ధతిలో చేస్తూ ఉంటా. ఒక్కోసారి టైం లేదు, ఫాస్ట్గా అవ్వాలన్నప్పుడు ఇలా ఎట్ ఏ టైం అన్నీ వేసేసి కుక్ చేసేసుకుంటూ ఉంటాను. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. దీన్ని ఇలా పప్పు గుత్తితోటి బాగా స్మాష్ చేసేసుకుని పోపు వేసుకుంటే అయిపోతుంది. సో ప్రతిసారి ఏంటంటే నేను ముందే కారం ఇవన్నీ వేయనండి. చింతపండు అవన్నీ కూడా నేను పప్పు ఉడికిన తర్వాత రుబ్బేసుకుని ఆ తర్వాత వేసి మళ్ళీ హీట్ చేస్తూ ఉంటాను. సో లాంగ్ ప్రాసెస్ అనిపించి ఈసారి ఇలాగైతే చేశాను. ఇంక ఇక్కడ పోపు కూడా వేసేసుకున్నా. పప్పు రెసిపీ చెప్పానని అనుకోకండి, అందరికీ తెలిసిన విషయమే, అందరికీ వచ్చిందేనండి. కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకున్నా అంతే. ఇంక ఇక్కడ పప్పు కూడా కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా ఒక పక్క కుక్ అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకునేది ఉంది. సో Morning లేవగానే ఫస్ట్ నేను కుకింగే చేసుకుంటానని తెలుసు కదండి అందరికీ కూడా. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బట్టలు వాష్ చేద్దాం అనుకుంటున్నాయి వాళ్ళైతే.
సో కొన్ని బట్టలు ఉన్నాయండి, వాటన్నిటిని కూడా నానబెట్టేసి ఫస్ట్ ఇవి ఉతికి ఆరేసేసుకుంటే కొంచెం ఆరుతూ ఉంటాయి కదా. ఫస్ట్ ఈ పని చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఏ టైంలోనైనా వర్షం పడుతుంది. అందుకే ఫస్ట్ ప్రియారిటీ బట్టలకి ఇచ్చేస్తున్నా ఇవాళ అయితే. సో మా పాప అయితే ఇంట్లోనే ఉందని చెప్పాను కదండి, సో పడుకునే ఉంది. చాలా బాధ అనిపిస్తుంది అది అలా పడుకుని ఉంటే. యాక్చువల్గా అయితే చాలా అల్లరి చేస్తూ ఉంటుంది, బాగాలేదు కాబట్టి ఇంకా సైలెంట్గా నిద్రపోతుంది. బట్టలన్నీ కూడా వాష్ చేసుకున్నాను ఇక్కడ. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లోనైతే చూడండి, Morning ఇడ్లీ వేసిన తర్వాత కుకింగ్ అయిన తర్వాత ఎన్ని బాసనలు పడ్డాయో చూసారు కదా. సో ఇప్పుడు అవన్నీ కూడా వాష్ చేసుకుని కిచెన్ అంతా కూడా నీట్గా సర్దేద్దామని అనుకుంటున్నా. ఇంకా ఫస్ట్ బట్టలు వాషింగ్ అయిన తర్వాత ఏంటంటే ఇల్లంతా కూడా సర్దేసి ఒకసారి ఊడ్చేస్తున్నానండి. ఇక్కడ మొత్తం సోఫా బెడ్ అన్నీ కూడా సెట్ చేసుకుని ఊడ్చేస్తున్నాను. ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకప్పుడు కిచెన్ పని చేసుకుందాం అనుకుంటున్నా. అయితే వాళ్ళ మాప్ కూడా పెట్టాలనుకుంటున్నానండి. అయితే ఇప్పుడు వర్షాలు పడటం వల్ల బయట నుంచి ఎంతో కొంత మురికి లోపలికి వస్తూనే ఉంది కాళ్ళతోటి. యాక్చువల్గా ఏంటంటే నిన్న ఫ్రైడే రోజు అండి, నిన్న కాదు ఇది సాటర్డే రోజు బ్లాగ్ అని చెప్పాను కదా. అంతకుముందు ఫ్రైడే రోజు నైట్ క్లాసెస్ అయితే జరుగుతాయి కదా ఇంట్లో. సో అలా క్లాస్ జరిగేటప్పుడు ఏంటంటే వర్షం పడిందనమాట. పిల్లలందరూ కూడా ఇంకా బయట తడికాళ్ళతోటి లోపలికి వచ్చేయడం అలా అయిపోయింది ఇల్లంతా కూడా. అస్సలు బాగా అనిపించలేదు నాకు. కానీ ఇంకా తప్పదు కదా, క్లాసెస్ అయిన తర్వాత లోపల ఒకసారి మాప్ పెట్టా, బయట అయితే పెట్టలేదండి. ఇంకా లోపల కూడా హాల్ ఒకటే మాప్ పెట్టుకున్నా, పడుకోవాలి కదా అనేసి. సో మేము హాల్లోనే పడుకుంటాం కదా. ఇంకా పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడ నుంచో వస్తూ ఉంటారండి క్లాసులకి. సో వాళ్ళని మనం ఏమనలేము. ఇల్లంతా కూడా కొంచెం బాగాలేదు, చాలా మెస్సి మెస్సిగా అయిపోయింది ఇంకా వర్షం పడటం వల్ల. ఇంకా అందుకనే మొత్తం మాప్ పెట్టేస్తున్నా బయట లోపల కూడా. ఫస్ట్ అయితే బయట సైడ్ పెట్టేస్తున్నాను, బయట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా లోపల పెట్టుకుంటా. సో ఈ వర్క్స్ అన్నీ కూడా నేను టెన్ నుంచి స్టార్ట్ చేశానండి. సో Morning టెన్ వరకే నా కుకింగ్ అంతా కంప్లీట్ అయింది. అంటే నేను పాప ఇంట్లోనే ఉంది కదా అనేసి కొంచెం ఎర్లీగా ఉండాను. ఇడ్లీ అది కూడా కొంచెం ఫాస్ట్గానే కుక్ అయిపోయిందండి. సెవెన్ థర్టీ వరకే మా హస్బెండ్ కూడా తిని వెళ్ళాలి కదా అని ఫాస్ట్గా కుక్ చేసేసాను. ఇంకా తర్వాత పప్పు అదంతా కొంచెం మెల్లిగా చేసుకున్నా. టెన్ వరకు కుకింగ్ అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా నేను పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇల్లు ఊడ్చేసి బట్టలు అవి వాష్ చేసుకొని ఇంకా ఇప్పుడు మాప్ కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా లోపల కూడా మొత్తం మాప్ పెట్టేస్తున్నానండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకైతే తెలియదు. నేనైతే కొంచెం ఇంప్రూవ్మెంట్ కోసమే ట్రై చేస్తున్నా. కొంచెం ఎర్లీగా లేచి ఇంకా మంచిగా వీడియోస్ తీయాలని ట్రై చేస్తున్నానండి. కాకపోతే Morning అసలు మెలకువే రావట్లేదు. లేవగానే హడావిడిగా కుకింగ్ చేయటమే సరిపోతుంది స్టార్టింగ్ అయితే. సో అలా కాకుండా కొంచెం ఉదయాన్నే లేచి మంచిగా ఒక ప్రశాంతమైన రోజులాగా వీడియో షూట్ చేసి మీ అందరికీ కూడా షేర్ చేయాలని అనుకుంటున్నా. సో ఇంప్రూవ్మెంట్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తున్నానండి. ఇంక ఇల్లంతా కూడా మాప్ పెట్టేసిన తర్వాత ఏంటంటే గ్యాస్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నా. పప్పు చేశాను కదా, కొంచెం పోపు అది వేసినప్పుడు ఆయిల్ అంతా కూడా ఎగిరి పడిపోతూ ఉంటుంది కదా. సో అదంతా కూడా నేను ఒకసారి క్లాత్ తోటి ఇలా నీట్గా తుడిచేసుకుంటున్నా.
ఇంకా వ్లాగ్స్లో చేంజ్ కోసం ఎందుకు ట్రై చేస్తున్నానంటే, యాక్చువల్గా అయితే నా లైఫ్ స్టైల్ ఇదే కాబట్టి నా పనులు, నా వంటలు ఇవి అవి షూట్ చేస్తే అయిపోతుంది. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా తీయాలని ఎందుకు ట్రై చేస్తున్నానంటే, కామెంట్స్ పెడుతున్నారు కదండి, కొంచెం డిఫరెంట్గా తీయండి, రోజు అవి వీడియోస్ కొంచెం బోరింగ్గా ఉంటున్నాయని కామెంట్స్ పెడుతున్నారు కదా. సో వాళ్ళ కోసమేనండి కొంచెం డిఫరెంట్గా ట్రై తీయటానికైతే ట్రై చేస్తున్నాను అంతే. ఇంకా నాకైతే ఉండేది ముగ్గురమే కాబట్టి అంత ఏముండదండి, కుకింగ్ కూడా చాలా సింపుల్గానే చేసేస్తూ ఉంటాను. ఇంకా నాలాగా ఉదయాన్నే తొందరగా లేవాలని లేవలేకపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? యాక్చువల్గా నేను లేవాలని ఎందుకు అంత పట్టుపడుతున్నానంటే, ఎర్లీగా లేస్తే మనకు కూడా హెల్త్ అనేది బాగుంటుందండి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, రోజంతా కూడా బాగుంటుంది, పనులు కూడా తొందరగా అవుతాయి. ఇంకా అదే కాకుండా నేను కొంచెం లావ్ అయిపోతున్నానండి ఈ మధ్య, సో నాకు అర్థమవుతుంది. ఇంకా అందుకనే తొందర లేచి కొంచెం మనకంటూ ఒక థర్టీ మినిట్స్ అయినా కేటాయించుకుని ఎక్సర్సైజెస్ అలా ఏమన్నా చేసుకుని సింపుల్గా ఇంట్లోనే మనకి తగ్గి ఉంటాయి కదండి, బరువు తగ్గే ఎక్సర్సైజులు అవన్నీ కూడా యూట్యూబ్లో చూసుకుని చక్కగా చేసేసుకుని ఆ తర్వాత వర్క్స్ అన్ని స్టార్ట్ చేసుకోవాలనేది ప్రజెంట్ నా కల అన్నమాట. అది తప్ప ఇంకా వేరే ఏం లేదండి మైండ్లో. వీడియోస్ కొంచెం డెవలప్ చేయాలి, కొంచెం ఎర్లీగా లేవాలి, హెల్త్ కేర్ తీసుకోవాలి, డైట్ ఫాలో అవ్వాలి, ఇవేనండి నా మైండ్లో నడుస్తున్న విషయాలు అయితే. సో ఈ మధ్య మీతోటి అన్నీ షేర్ చేసుకుంటుంటే నాకు కూడా కొంచెం బెటర్ ఫీలింగ్ అయితే ఉంటుంది. కొంచెం పొట్ట కూడా వచ్చేస్తుందండి. మెయిన్ అయితే దానికోసమే నేను తగ్గాలి అని అనుకుంటున్నా. యాక్చువల్గా అయితే ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి అసలు చాలా కేర్గా ఉండాలండి మనము. ఇంకా టైం అనేది మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది జాబ్ చేసుకుంటూ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ని మంచిగా మెయింటైన్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో ఎర్లీగా లేస్తారు, చక్కగా పనులన్నీ చేసుకుని వర్క్ కూడా వెళ్తారు. మనం ఇంట్లోనే ఉండి పాటించలేకపోతున్నాం ఏంటి అని ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటాను నేను. మ్యారేజ్ అయిన తర్వాత జాబ్ చేసినప్పుడు కూడా నేను మంచిగానే ఇవన్నీ ఫాలో అయ్యానండి. ఈ మధ్య పాప పుట్టిన తర్వాత కొంచెం లేజినెస్ వచ్చేసింది. అసలు సెల్ఫ్గా అయితే ఏమాత్రం ఆలోచించట్లేదు నేనైతే. అవన్నీ కూడా బ్యాకప్ అవ్వాలని అనుకుంటున్నా. సో అదంతా అవ్వాలంటే ఫస్ట్ నేను ఎర్లీగా లేవాలి, అది ఒక్కటే పెట్టుకోవాలి. ఫైవ్కి లేస్తే నా పనులు నేను అనుకునేదంతా కూడా మంచిగా జరుగుతుంది. సో ఫైనల్లీ కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. కౌంటర్ టాప్ అంతా కూడా వంట అది కంప్లీట్ అయిన తర్వాత బాసనలన్నీ కూడా తోమేసుకుని ఇదండి వాళ్ళ నేను చేసుకున్న పనులు అయితే. మీ అందరికీ కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకుని ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. సో వాళ్ళకి ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. తప్పకుండా లైక్ అయితే చేయండి. ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు వీడియోకి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.